ఏ సూపర్ సూపర్, ఎట్లా పిచ్చి పిచ్చిగా ఉంది అన్న బాక్స్ బాడీ, అబాబా ఏం చెప్పలేమండి.
ఫిట్నెస్ చాలా బాగుంది. ఫిట్నెస్ సూపర్ సూపర్ ఉంది.
ఏ బాక్స్ సూపర్ ఉంది.
ఫిట్నెస్ మాత్రం చాలా.
ఎక్కడ ఓజీ అల్లుడు, అక్కడ ఇంకా వేరేగా ఓజీ అల్లుడు.
OG power star, జై పవర్ స్టార్,
జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
జై పవర్ స్టార్.
ఏ సూపర్.
ఏ సూపర్ సూపర్.
ನಾವು ರಾಯಚೂರ್, ಕರ್ನಾಟಕ, ಬೆಂಗಳೂರು ರಾಯಚೂರಿಂದ ಬಂದಿವಿ.
కన్నడ మాట్లాడచ్చు,
ಅವ ಏನೇನೋ ಬಾಡಿ ಅದ ಅಣ್ಣಂದು, ಅಬ್ಬಾ.
ಕನ್ನಡದಲ್ಲಿ ಇದು ಮಾತಾಡೋದು.
ಓಜಿ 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 ಹೆಂಗಿದೆ? ಓಜಿ 2 ಹಂಗ, ಓಜಿ 2 ತರ ಇದ್ರೆ ಅಬ್ಬಾ. Super super super.
పక్కా కొడతారన్న, పక్కా 250 ప్లస్ వస్తుందన్న.
చాలా బాగుందన్న. సాయిధరమ్ తేజ్ అన్న గారిని ఒక డిఫరెంట్ యాంగిల్ లో చూసాం. ఇప్పుడు దాకా సాయిధరమ్ తేజ్ అన్న అంటే ఒక సాఫ్ట్ బాయ్, స్వీట్ గా యాక్టింగ్ చేసుకుని మెగా సుప్రీం హీరో కనపడ్డాడు. కాకపోతే ఈసారి వైల్డ్ మెగా సుప్రీం హీరో కనబడుతున్నాడు సాయిధరమ్ తేజ్ అన్న. అసలు ఇంత వైల్డ్ యాంగిల్ లో అన్నం చూస్తామని అనుకోలేదు. ఎందుకంటే ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక ఫేజ్ నుంచి ఆయన రికవర్ అయ్యి మెంటల్ గా ఫిజికల్ గా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఇంకా అభిమానుల కోసం ఏదో ఒకటి చేయాలన్న ఇదితో కొత్త విజన్ తో ఆయన మళ్ళీ SYG సినిమాతో మన ముందుకు వచ్చారు. ఇది నేను మెగా అభిమానిగా సాయిధరమ్ తేజ్ అన్న కోసం గీశాను. ఓవర్ నైట్ నాకు ఎప్పుడైతే రాత్రి పాసులు దొరికినాయి అన్న విషయం తెలిసిందో ఇంకా వెంటనే నేను ఓవర్ నైట్ 2 అవర్స్ లో కూర్చొని సాయిధరమ్ తేజ్ అన్న స్కెచ్ గీశాను. అన్ఫార్చునేట్లీ ఇవాళ ఆయనకి ఇవ్వలేకపోయినా ఏదో ఒక రోజు ఆయనకి ఇస్తాను, ఖచ్చితంగా ఇవ్వాలనే కోరుకుంటున్నాను. ఒక మెగా అభిమానికి ఇలాంటి టీజర్ కానీ ఇలాంటి మూవీ కానీ ఎప్పటికీ ఒక ఆహ్లాదకరమైన విషయమే. అసలు చాలా వైల్డ్ అన్న, అసలు నేనైతే అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అన్న ఏంటి ఇంత వైల్డ్గా ఉన్నాడని. అసలు అంటే ప్రీవియస్లీ మీరు మూవీస్ చూసినా కూడా చాలా ఒక లవర్ బాయ్ యాంగిల్లో ఉంటాడు అన్న, సడన్ గా ఇంత వైల్డ్ గా అసలు ప్యూర్ వైల్డ్ ఇది. అసలు ఆడియన్స్ అనేది పక్కా ఫీస్ట్. ఖచ్చితంగా బ్రేక్ చేయాలనే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఓజీ లాంటి మూవీస్ కానీ ఇలాంటి మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన మూవీస్ ఇప్పటికే మంచి రికార్డ్ సాధించాయి. సో అప్కమింగ్ SYG కూడా హిట్ సాధించాలని కోరుకుంటున్నాను. అలాగే చిరంజీవి గారి సినిమాలు కూడా అప్కమింగ్ ఉన్నా అవి కూడా హిట్ సాధించాలని కోరుకుంటున్నాను. అంటే ప్రతి హీరోకి ఒక టర్నింగ్ ఫిల్మ్ అనేది ఉంటది. అంటే కొత్తగా ట్రై చేసినప్పుడు ఆడియన్స్ అభిమానించే ఇదిలో ఉంటది. అలా సాయిధరమ్ తేజ్ అన్నకి ఈ మూవీ అనేది ఒక biggest turning point of his life అని చెప్పొచ్చు. సో మెగా అభిమానులు మేము చాలా వెయిట్ చేస్తున్నాం అన్న ఈ మూవీ కోసం. And thank you so much for.